దేవుడి దగ్గర ఉండే మనివా లేదంటే మణికంఠవా అంటూ ప్రశంసిస్తూ వచ్చేశారు మణికంఠని. కానీ మణికంఠ విషయం చాలా డేంజర్గానే ఉంది. నాగార్జున గన్ పట్టుకొని హౌస్ లోపలికి అడుగు పెట్టేశారు. ఇక స్టేజ్ పైకి అడుగు పెట్టి పెట్టగానే ఒక్కొక్కరికి ఇచ్చి పడేస్తూ కనిపించేశారు. ఇక అందులోనే మణికంఠ మొదటి వారంలో ఎంత ఏడుస్తూ కనిపించాడంటే ఆఖరికి తన భార్య పిల్లల కోసం, ఆఖరికి తను ట్రాన్స్పరెంట్గా ఉండలేకపోతున్నాను అంటూ జుట్టును కూడా ఊడిపేసి తన రియాలిటీని బయటపెడుతూ వచ్చేశారు. ఇక నిఖిల్తో ఎక్కువగా దగ్గరుంటూ ఆఖరికి నిఖిల్తోనే ఉంటాడనుకుంటే ఏ ఒక్కరి దగ్గర బాధ ఉన్నా వాళ్ళందరి దగ్గరికి వెళ్ళిపోయి నేనున్నాను అంటూ సజెషన్స్ ఇస్తూ ఏమీ అనుకోకండి అంటూ తను మంచి మంచి మాటలతో అందరినీ ఆకట్టేసుకుంటూ వచ్చేస్తాడు. ఇక మణికంఠ లాస్ట్లో ఇంకా తన ఫ్రైడే వీక్లో తను ఇచ్చిన పర్ఫార్మెన్స్కి నాగార్జున ఇంప్రెస్ అయిపోయారు. ఇక యశ్విని అయితే మణికంఠ విషయంలో చేసిన చీటింగ్ని వీడియో మరి ప్లే చేసి మరి చూపించి దిమ్మ తిరిగేలా చేశారు. ఇలా మణికంఠకి ఎపిసోడ్ ఫుల్గా ప్లస్ అయిపోయింది. ఇక మణికంఠ వల్ల టీఆర్పీ కూడా విపరీతంగా పెరగడంతో ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఉన్నప్పటికీ బిగ్ బాస్ అయితే సేవ్ చేయడమే కాదు నాగార్జునే ప్రశంసిస్తూ వచ్చేసారు. మరి మణికంఠ పర్ఫార్మెన్స్ మీకేమనిపిస్తుంది? తప్పకుండా కామెంట్ చేయండి.